నమస్తే మిత్రోం. ప్రపంచమనే మహాసముద్రంలో ఎన్నో మిస్టరీలున్నాయి. వాటిని ఛేదించాలని శాస్త్రవేత్తలు ఎంత ప్రయత్నించినా అవి సాధ్యం కావడం లేదు. అవి మిస్టరీలా లేక అతీంద్రియ శక్తులా అనేది ఎవరికీ అంతుపట్టని విషయం. అయితే ఇండియాలో కూడా ఇలాంటి మిస్టరీలు ఎన్నో ఉన్నాయి. అవి ఇప్పటికీ శాస్త్రవేత్తలకు చిక్కక, పరిశోధనల్లో తేలక అలాగే మిగిలి ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. కేరళలోని కొడిన్హి గ్రామంలో రెండు వేల మంది జనాభా ఉంటే వారిలో రెండు వందల జంటలు కవలలే. శాస్త్రవేత్తలు దీనిపై సెర్చ్ చేసి అలా ఎక్కువ మంది కవలలు అక్కడ ఎందుకు పుడుతున్నారో తెలుసుకోలేక తలలు పట్టుకుంటున్నారు. నెంబర్ టూ, రెండు వేల పన్నెండు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన ఆకాశం నుండి ఓ పెద్ద భూమ్ జోధ్పూర్ మీద పడింది. ఆ శబ్దం వినడానికే చాలా భయంకరంగా ఉంది. అయితే అన్ని ప్రాంతాల్లో అలాంటివి వినపడుతూ ఉంటాయని కొందరు పుకార్లు లేవదీసినా అసలు ఆ భూమి ఏమిటనేది ఇప్పటికీ శాస్త్రవేత్తలకు అంతుపట్టడం లేదు. నెంబర్ త్రీ, తొమ్మిది మంది మనుషులు సమాజంలో చాలా సీక్రెట్ గా నివసిస్తున్నారు. వారి గురించి ఎవ్వరికీ తెలియదట. వీరంతా గ్రహాంతర వాసులతో సంబంధాలు కలిగి ఉన్నారని, వారితో కమ్యూనికేట్ అవుతున్నారని, అశోక చక్రవర్తి వీరిని నియమించారని ఓ గాథ ఉంది. మరి ఈ Mystery కూడా అలానే ఉంది. నెంబర్ ఫోర్, తాజ్ మహల్ అంటే అది లవర్స్ కు సంకేతమని, తన ప్రియురాలు స్మారకార్థం షాజహాన్ దాన్ని కట్టారని చెబుతారు. అయితే తాజ్ మహల్ ఇంతకు ముందు శివాలయం అనే విషయం ఎవరైనా నమ్మగలరా? అది తేజోమహల్ అంటే నిజమని నమ్ముతారా? ప్రొఫెసర్ పిఎన్ఓకే దీని ఆధారాలతో సహా చూపిస్తున్నారు. మొఘల్ చక్రవర్తి కాలంలో అది అలా లవర్స్ కు సంకేతంగా మారిందని, ముందు అది శివాలయం అని చెబుతారు. నెంబర్ ఫైవ్, రాజస్థాన్లోని కుల్దారా గ్రామాన్ని పరిశీలిస్తే ఎన్నో అంతుచిక్కని అంశాలు కనిపిస్తాయి. అక్కడ రాత్రికి రాత్రే జనాభా మొత్తం తుడిచిపెట్టుకుపోయారు. మరి అలా ఎందుకు జరుగుతుందో శాస్త్రవేత్తలకే అర్థం కావడం లేదు. ఇప్పటికీ ఆ గ్రామం అష్టకష్టాలను ఎదుర్కొంటోంది. నెంబర్ సిక్స్, ఇండియా చైనా బార్డర్లో ఎప్పుడూ ఇలా ఏవో తెలియని వస్తువులు గాల్లో ఎగురుతూ ఉంటాయని సైనికులు చెబుతుంటారు. పల్లెం ఆకారంలో అవి రాత్రిళ్లు ఎగురుతూ ఉంటాయట. మరి అవి ఏంటనేది ఇప్పటి వరకు మిస్టరీనే. నెంబర్ సెవెన్, ఎవరు ఈ శాంతిదేవి? ఆమె గత జీవితం గురించి ఆమె అక్షరం పొల్లుబోకుండా చెబుతోంది. ఇది ఎలా సాధ్యం? నాలుగు సంవత్సరాల వయసులోనే తన గత జీవితం గురించి, భర్త, పిల్లల గురించి ఆమె ఎలా చెప్పగలిగింది? ఇది కూడా అంతు చిక్కడం లేదు. నెంబర్ ఎయిట్, ఆజాద్ హింద్ ఫౌజ్ ని స్థాపించి భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన నేతాజీ మరణం మిస్టరీగానే ఉంది. ఏవో ఏవో కథలు బయటికి వస్తూనే ఉన్నాయి. నెంబర్ నైన్, ఓంబన్నా అనే వ్యక్తి ఈ బుల్లెట్ మీద ప్రయాణం చేస్తూ చనిపోయారు. అయితే ఇందులో Mystery ఏమీ లేదు. కానీ ఆ తరువాతనే Mystery స్టార్ట్ అయింది. దీన్ని పోలీస్ స్టేషన్ కు తీసుకువెళితే ఆ మరుసటి రోజు ఆ బండి యాక్సిడెంట్ అయిన ప్లేస్ లో ఉంది. రోజు దీన్ని పోలీస్ స్టేషన్ కు తీసుకుపోవడం, అది మళ్ళీ అదే ప్లేస్ కి రావడం ఎలా అనేది ఇప్పటికీ అంతు చిక్కడం లేదు. నెంబర్ టెన్, బొంబాయి కలకత్తా వీధుల్లో ఇప్పటికీ ఓ Mystery వెంటాడుతూనే ఉంది. దీనికి వారు స్టోన్ మెన్ అనే టైటిల్ కూడా పెట్టారు. అక్కడ ఓ హంతకుడు రాత్రి వేళల్లో సంచరిస్తూ రాయితో మనుషుల్ని చంపేస్తారట. అది ఎవరు అనేది ఎవరికీ తెలియదు. సీరియల్ కిల్లర్లా మనిషిని చంపేసి తలకు పుచ్చకాయ పగలగొట్టినట్టు పగలగొట్టి పోతాడట. నెంబర్ లెవెన్, ఇది అంతు చిక్కని Mystery. ఈ బాబా గత నలభై ఏళ్ల నుంచి ఆహారం కానీ నీరు కానీ తీసుకోకుండా జీవిస్తున్నారు. ఇతని మీద ఎన్నో ప్రయోగాలు చేసినా కానీ ఆ ప్రయోగాలన్నీ విఫలమయ్యాయి. శాస్త్రవేత్తలు ఏమి చెయ్యలేక అది ఒక మిరాకిల్ అంటూ తేల్చి పడేశారు. నెంబర్ ట్వెల్వ్, ప్రతి సంవత్సరం అస్సాంలోని ఓ చిన్న గ్రామంలో ఎన్నో జతింగా పక్షులు చనిపోతూ ఉంటాయి. అది కూడా కేవలం సాయంత్రం సమయంలోనే అలా జరుగుతూ ఉంటుంది. రోజు వందల సంఖ్యలో ఆ గ్రామానికి ఈ పక్షులు ఆకాశ మార్గం గుండా వచ్చి అక్కడ చనిపోతాయి. అసలెందుకు అలా జరుగుతుందో ఎవరూ కనిపెట్టలేకపోతున్నారు. నెంబర్ థర్టీన్, హిమాలయాల్లో భయంకరమైన మంచు మనిషి తిరుగుతూ ఉంటారు. అతను చూడటానికి పెద్ద కోతిలాగా చాలా భయంకరంగా అరుస్తూ విహారం చేస్తూ ఉంటాడు. అతను ఎవరనేది, అసలు మనిషేనా అనేది ఇప్పటికీ తెలుసుకోలేకపోతున్నారు. నెంబర్ ఫోర్టీన్, అనంతపూర్లోని లేపాక్షి టెంపుల్లో స్తంభం అలా కదులుతూ ఉంటుంది. దాదాపు డెబ్బై పిల్లర్స్ అక్కడ లేపాక్షి దేవాలయాన్ని కాపాడుతూ ఉంటే ఈ పిల్లర్ మాత్రం గాల్లో లేచినట్లుగా అటు ఇటు కదులుతూ ఉంటుంది. అది నేలను తాకకుండా గాల్లోనే ఉంటుంది. అది ఎలా సాధ్యమనేది అంతు చిక్కడం లేదు.